పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ వైసీపీలోకి చేరుతున్నారా? ఆయనకి 1+1 గన్ ప్రొటెక్షన్ ప్రభుత్వం కల్పించిన ఆయన అటువైపుగా వెళ్తున్నారన్నది వాస్తవమా, లేక అదంతా కూడా ప్రచారానికే పరిమితమా? అసలు పిఠాపురం నియోజకవర్గంలో వర్మ స్థానం ఏ విధంగా ఉంది? కూటమి ప్రభుత్వంలో వర్మ స్థానం ఏంటి? చంద్రబాబు దృష్టిలో వర్మ ఏ విధంగా ఉన్నారు? జనసేన టీడీపీ మధ్య ఆధిపత్య పోరు అనేది పిఠాపురం నియోజకవర్గంలో కొనసాగుతుందా? తాజాగా వైసీపీకి సంబంధించిన Mudragada Padmanabham కలవడం వెనక ఆంతర్యం ఏంటి? ఒక పెద్ద ఆయన ఆసుపత్రికి చికిత్స పొంది వచ్చాడని మాత్రమే కలిసారా, లేక అంతర్గతంగా ఏమైనా రాజకీయం చేస్తున్నారా? నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తే వర్మ పరిస్థితి ఏంటి అన్నది ఆలోచించి ఆయన సెకండ్ స్టెప్ తీసుకుంటున్నారా? తాజాగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా వర్మ కోసం చర్చ ఏం జరుగుతుంది? క్లుప్తంగా what is what చూసేద్దాం. ముఖ్యంగా వర్మ తెలుగుదేశం పార్టీకి సంబంధించి పూర్తిగా చంద్రబాబుకు అత్యంత పూర్తిగా వినయస్తులని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఆయనకి సీటు తెలుగుదేశం పార్టీ ఇవ్వనప్పటికీ కూడా ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచి మా గురువర్యులకు అంకితం అంటూ కూడా ఆయన పేర్కొని ఎమ్మెల్యేగా ఆయన పిఠాపురం నుంచి సేవలు అందించారు. అయితే ప్రస్తుతం గత ఎన్నికల్లో ఆయన సీటు డిప్యూటీ సీఎం ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కు అధికార పార్టీ ఏదైతే కూటమి ఏదైతే ఉందో కేటాయించింది. ఇలాంటి తరుణంలో మొదటగా కాస్త తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు విధ్వంసాలు, కాస్త ఇబ్బందులు పడినప్పటికీ కూడా తర్వాత పవన్ కళ్యాణ్ పోటీ చేయడం, పెద్ద ఎత్తున మెజార్టీ కోల్పోయిందను ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆ తర్వాత ఖచ్చితంగా వర్మకి ఎమ్మెల్సీ ఇస్తామని Chandrababu Naidu ప్రకటించారు. ఆ ఎమ్మెల్సీ కూడా ఇవ్వలేని పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే వర్మను ఖచ్చితంగా కేబినెట్ లోకి తీసుకుంటారన్న ప్రచారం కూడా జోరుగా గతంలో సాగింది. అయితే ఆ పరిస్థితి కూడా దాదాపుగా లేనట్టే అన్నది కూడా స్పష్టమవుతుంది. ప్రచారం సాగుతుంది. 1% మినహా దాదాపు 99% అదే అని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో వర్మకు గన్ మ్యాన్స్ అనేవి ప్రభుత్వం కేటాయించింది. గన్ మ్యాన్స్ కేటాయించడం వెనక ఆంతర్యం ఏంటి అంటే రకరకాల చర్చ అయితే జోరుగా సాగుతుంది. అయితే ప్రస్తుతం AP deputy CM Pawan Kalyan నియోజకవర్గం కావడం, అక్కడ తెలుగుదేశం జనసేన వద్ద కాస్త చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్న పరిస్థితి మాత్రం అక్కడక్కడ నెలకొన్నాయి. ఇది ఆఫ్ the record గా కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ వర్మపై ఉద్రేక్తంతో ఎవరైనా దాడి చేసినా, ఏదైనా జరిగినా వర్మన వెనక రక్షణ జరిపేందుకే, రక్షణగా నిలిపేందుకే ఈ పోలీస్ 1+1 గన్ మ్యాన్ లో కేటాయించింది. ఈ విషయాన్ని స్వయంగా వర్మే నాకు సెక్యూరిటీ కావాలని ప్రభుత్వాన్ని కోరినట్టుగా కూడా కాస్త సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం తాజాగా ఒక 3 రోజుల కిందట 1+1 సెక్యూరిటీ అనేది వర్మకి కల్పించిన పరిస్థితి నెలకొంది. ఇదంతా కూడా సజువుగా బాగానే ఉన్నప్పటికీ ఒక రోజు కిందట దాదాపు నిన్న ఏదైతే కాపు ఉద్యమ నేతకు సంబంధించి ముఖ్యంగా Mudragada Padmanabham వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయన ప్రజెంట్ ఆయన తనయుడు ముద్రగడ గిరి ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ గా ఉన్నారు. ఆయన్ని కలిశారు వర్మ. వర్మ కలవడంతో ఒక్కసారిగా రాజకీయ వేడంతా కూడా కాస్త పెరిగిందని చెప్పుకోవచ్చు. వర్మ వైసీపీలోకి చేరుతున్నారని కాస్త ప్రచారం. మరోపక్క పవన్ కళ్యాణ్ గత ఎలక్షన్ లో కూడా Mudragada పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా చేసిన పరిస్థితి నెలకొంది. అలాంటి నియోజకవర్గంలో ఉన్న కూటమి నేత ముద్రగడను కలవడం ఏంటి అంటూ కూడా జన సైనికులు సోషల్ మీడియాలో పోస్టులు వేస్తున్నారు. కొంతమంది పెట్టిన పోస్టులు ఆధారంగా మనం చూసుకున్నట్లయితే జనసేనకు సంబంధించి వర్మను అదుపు చేయకపోతే ముందు ముందుకి మరో రకంగా ఉంటది అనే విధంగా కూడా కొంతమంది జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, వారు కూడా సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రాజకీయంగా ఎంతో తెలివిగా ఆలోచించే వర్మ తన రాజకీయ భవిష్యత్తు కోసం ముందస్తు ప్రణాళిక చేసి సిద్ధం చేసుకుంటున్నారా, అందుకనే Mudragada Padmanabham కలిసారా అన్న చర్చ అయితే మాత్రం గోదావరి జిల్లాలోనే కాదు ఏపీ తెలంగాణలో కూడా జోరుగా సాగుతుంది. అంటే వచ్చే ఎలక్షన్కి ఒకవేళ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచే మరలా పోటీ చేస్తే నా పరిస్థితి ఏంటి, నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఒకవేళ అప్పటికి నాకు సీటు ఇవ్వకపోతే నేను మరలా ఇదే పరిస్థితి అన్న మాదిరి కాకుండా మరో పార్టీ నుంచి వర్మ అదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా, లేక కూటమికి గౌరవించి పవన్ కళ్యాణ్కి పూర్తిగా మద్దతు తెలుపుతారా అన్నదైతే మాత్రం చర్చగా సాగుతుంది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం Mudragada Padmanabham కలవడమే ఒక ఆసక్తికర విషయంగా పలువురు పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే పార్టీలకు అతీతంగా పలువురు కూడా Mudragada Padmanabham కలుస్తున్నారు అన్న చర్చ కూడా జోరుగా సాగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు కూడా Mudragada Padmanabham కలిసిన వారిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. వైసీపీలు కలిసారు, తెలుగుదేశం సంబంధించిన నిమ్మకాయల చినరాజప్ప కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కలిసిన పరిస్థితి నెలకొంది. అయితే వర్మ కలవడం మాత్రం కొద్దిగా చర్చగా హాట్ టాపిక్ గా ఉంది. వర్మ రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకవేళ వైసీపీలోకి వెళ్తారు అన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అయితే ఇదంతా కూడా దీనికి ఇక్కడ ఎక్కడ కూడా వర్మ ఎలాంటి విషయం అయితే మాత్రం అధికారికంగా ఎక్కడ చెప్పినది అయితే మాత్రం లేదని చెప్పుకోవచ్చు. మొత్తానికి పిఠాపురం నియోజకవర్గంలో వర్మ రూట్ ఎటు, వర్మకు ఒకవైపు ప్రభుత్వం డబల్ 1+1 గన్మన్ కేటాయించిన ముద్రగడకి ఎందుకు కలిశారు, ఒకవేళ నియోజకవర్గంలో ఆయనకి ఇబ్బందులు ఉన్నాయా, వచ్చే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకునే వర్మ ఇప్పటి నుంచి ముందస్తు ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారా, మొత్తానికి ఏది ఏమైనా కానీ వర్మ రూట్ ఎటు అన్నది ముందు ముందు తెలియాల్సింది. ఇది ప్రస్తుతం పిఠాపురం సంబంధించి వర్మ అప్డేట్.